తీవ్రతరమైనటువంటి ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నారా? ఏం చేయాలి పాలుపోక, ఇంతే నా జీవితం అని చెప్పేసి పాటలు పాడుకుంటున్నారా? మీరు చింతించాల్సిన పని లేదు. నేను చెప్పేటువంటి ఈ సూత్ర ప్రాతిపదిక ఆచరించి చూడండి, తప్పనిసరిగా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి తీరుతారు సుమా. మీరు చేయవలసిందల్లా ఒక వెండి గోలి చిన్నది మీరు మెడలో హారంగా ధరించండి. తప్పనిసరిగా చంద్రగ్రహ ప్రభావ తత్వరీత్యా మంచి ఆలోచన సరళి వచ్చి మంచి ఉన్నతమైనటువంటి అభిప్రాయాలు మీ మనసుకు తట్టి పదండి ముందుకు, పదండి ముందుకు పోదాం, నాకేంటి అనుకుంటూ life is a challenge, face it అంటూ ముందడుగు వేసి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికి అన్వేషణ ప్రారంభించి విజయాన్ని సాధిస్తారు.